దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. జూలై పదమూడు. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడినైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం రెండు మూడు వచనములు. ఇరవదవ శిఖరం. దేవుడు మనకు ముందుగా వెలుదునని వాగ్దానం చేయుచున్నాడు. ఆయన నామమున మనం ఎక్కడికైనాను వెళ్ళవలనని దేవుడు మనకు ఆజ్ఞాపించినప్పుడు ఆయన నేను నీకు ముందుగా వెళ్ళుచు వంకర మార్గములను తిన్నగా చేయుదును అని చెప్తున్నాడు. అనేక మార్లు మన బలమైన దేవుడు తన సేవకుల ఎదుట అనేక అడ్డుగోడలను పగలగొట్టెను. ఈ దినమున వెయ్యి యాభై ఐదు రకముల భాషను మాట్లాడు ప్రజలకు సువార్త ప్రకటింపబడుచున్నది. దేవుని సేవకులు ఆయనకు విధేయులైన కొలది పర్వతములు వారి ఎదుట నుండి దొరలిపోవును. వారు విధేయులైనప్పుడు పర్వతములు కరిగిపోవును, ఇత్తడి తలుపులు పగలగొట్టబడును, ఇనుప గడియలు విరగ్గొట్టబడును. పేతురు విషయంలో అదే జరిగెను. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము ఎనిమిది పది వచనములు. లోకం యొక్క పలు భాగములలో తన సేవకుల ఎదుట దేవుడు అనేక బలమైన ద్వారములను తెరిచెను. విశ్వాసము ద్వారా మాత్రమే మన ఎదుట పర్వతములు కరిగిపోవుట చూడగలం. ఉదాహరణకు ఆదికాండము ఇరవై రెండో అధ్యాయం పదిహేడో వచనం నందు అబ్రహామునకు దేవుని యందున్న విశ్వాసము పరీక్షింపబడెను. అబ్రహాము దేవునికి విధేయుడై తనకు ఒక్కడై ఉన్న తన కుమారుణ్ణి మోరియా పర్వతంపై బలి అర్పించుటకు సిద్ధపడి తన కుమారుని చంపబోచుండగా దేవుడు ఆయనతో మాట్లాడెను. పన్నెండవ వచనం. అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనబడెను. తన కుమారునికి బదులుగా ఆ పొట్టేలును బలిగా అర్పించమని ప్రభు సెలవిచ్చెను. దేవుడు ఆ రీతిగా, అబ్రహామా, నీవిప్పుడు సంపూర్ణముగా నాకు లోబడి ఉన్నావు. నీవు నీ కుమారుణ్ణి నాకిచ్చుటకు వెనుక్కి తీయలేదు కనుక పొట్టేలు పొదలో బంధించబడిన రీతిని నేను నీ ఎదుట బంధించబడి ఉన్నాను. కావున నీవిప్పుడు నాకు ఆజ్ఞాపించుము, నేను నీకు లోబడెదను. రాబో సంగతులను గూర్చి నన్ను అడుగుము అని అబ్రహాముతో అనెను. మారు ప్రశ్న వేయకుండా, సనగకుండా, సందేహింపకుండా హృదయపూర్వకంగా నీవు దేవునికి లోబడిన యెడల నీవు కూడా దేవునికి ఆజ్ఞాపించవచ్చును. అప్పుడు నీ ప్రార్థనలకు జవాబును సంపూర్ణముగా పొందెదవు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనములలో యేసు, మీరు నా నామమున ఏమి అడిగినను దాని చేతును అనెను. దేని కొరకైనను మనం ఆయనకు ఆజ్ఞాపించవచ్చును. ఇది ఒక గొప్ప మర్మమై ఉన్నది. దేవునికి ఆజ్ఞాపించు హక్కు మనకుంది. అయితే మొదట ఆయన కోరిన దానిని ఆయనకు అర్పించుటకు నేర్చుకొనవలెను. Praise the Lord.